నమస్తే తాత, మీ పేరు?
నమస్తే. సాంబయ్య.
సాంబయ్య. ఏం చేస్తుంటారు తాత?
వ్యవసాయం.
వ్యవసాయం. తాత, ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఆ, రైతులకి లాభం ఉందా, నష్టం ఉందా?
లాభమే ఉన్నది.
ఏ విధంగా లాభం ఉంది?
కరెంటు గురించి ఉన్నది, మనకు రైతు బంధు గురించి ఉన్నది, ఇవన్నీ బరాబరే మంచిగా ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కరెంట్ మూడు సార్లు పోయేది మేము కరెంటు గురించి, తెల్లని దాకా మూడు సార్లు పోయేది.
ఎన్- ఉమ్. ఉమ్. తెలంగాణ మూడు సార్లు పోతుండే.
ఒక తొమ్మిది గంటల దాకా ఇచ్చినా కూడా కట్టుకొని ఇంటికి వద్దాము, తొమ్మిది గంటల బంద్ చేసి మళ్ళీ ఒంటి గంటకి ఇచ్చేది.
ఉమ్. ఉమ్.
ఇంకో ఇట్లా పోయి కూడా పాములు తేలు ఇటు కూడా చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును. ఉమ్.
అటువంటి బాధలు ఉండేది అప్పుడు.
ఉమ్.
ఇప్పుడు కరెంటు నువ్వు ఎప్పుడన్నా పో, నువ్వు ఏ ఊరికన్నా పో, ఎక్కడికన్నా పో, ఎప్పుడు పోయి చూసినా కరెంటు ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పోయి కరెంటు పెట్టుకోవాలనే బాధ లేదు. ఇప్పుడు ఊరికి పోయి వచ్చైనా పెట్టుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఊరు బంద్ చేసి కూడా మేము కరెంటు కాడ ఉండేది, ఊరికి పోకుండా కూడా.
ఉమ్. ఉమ్.
అటువంటి పరిస్థితి ఉండే అప్పుడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మంచి సౌకర్యం బరాబర్ ఉన్నది. ఇప్పుడు
ఉమ్. ఒకప్పట్లో మనం చూస్తూనే ఉంటాం, పల్లెటూర్లలో పోయినా కానీ పల్లెటూరు అంటే పచ్చదనం ఉంటది. కానీ ఆ- ఒకప్పట్లో చూస్తే ఎక్కడ పోయినా ఎండిపోయిన భూములు కనిపించాయి. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా?
ఇప్పుడు ప్రతి ఒక్క భూమిలో నీళ్ళు కట్టి మంచిగా పండిస్తాను ఇప్పుడు.
ఉమ్.
అప్పుడు సగం సగం భూములే పండేది నీళ్ళు లేక.
ఉమ్.
ఇప్పుడు బరాబరి మంచిగా పండించుకుంటారు, మంచిగా ఉంటారు.
ఎట్లా అనిపిస్తుంది కేసీఆర్ పరిపాలన మీకు?
బాగా బరాబరి మంచిగా అనిపిస్తుంది.
ఉమ్. ఈసారి మూడోసారి గెలుస్తారనుకుంటున్నారా మళ్ళీ?
తప్పకుండా గెలుస్తాడు.
ఉమ్. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇస్తామంటున్నారు కదా అంకుల్.
వాళ్ళు ఇస్తామంటారు, ఇస్తామంటే అయిపోయిందా?
ఉమ్.
అది రాదు, ఇది పోదు, అది కాని పని.
ఉమ్. ఉమ్.
తప్పకుండా నడుస్తుంది.
కొండ సురేఖమ్మ ఉన్నప్పుడు ఇక్కడ పరిస్థితి ఎట్లుంటుండే?
మొత్తం బురదే ఉండే మాకు.
ఉమ్.
మా ఇక్కడ నడవాలంటే రాళ్ళు వేసుకునేది మేము బాటకు.
ఉమ్.
బురద బురదలో రాళ్ళు వేసుకొని దాటిపోయేది మేము.
నడవాలంటే. ఉమ్.
అసలు ఇప్పుడు బురదలు లేవు, ఏం లేవు. ఇప్పుడు మంచి సౌకర్యం రోడ్లు అయినాయి.
ఉమ్. ఎవరు వచ్చినాక మీ ఊరు మారింది?
మాకు ఈ ధర్మారెడ్డి వచ్చినాకనే మారిపోయింది.
ఉమ్. ఏ విధంగా మారింది?
ఇప్పుడు వాళ్ళు సౌకర్యం చేస్తాను కదా, ఇప్పుడు రోడ్లు ఇస్తాను, రోడ్లు పోతాను, నడుస్తుంది ఇప్పుడు.
ఉమ్. ఉమ్.
అప్పుడు రోడ్లు ఎవరు ఇచ్చేటోళ్ళు లేరు, పోసేటోళ్ళు లేరు.
ఉమ్.
ఇచ్చినా వాళ్ళు ఏం చేసిందో ఏం చేయాలో మనకు తెలియకపోయేది అప్పుడు.
ఉమ్.
ఇప్పుడు మాత్రం బరాబరి మంచిగా నడుస్తుంది.
ఉమ్. మోరీలు అవన్నీ మంచిగా ఉన్నాయి ఇక్కడ ఇప్పుడు, డ్రైనేజ్ అవన్నీ,
ఉన్నాయి
లైట్లు.
లైట్ బరాబరే.
ఉమ్.
అప్పుడు
అంటే ఇదొక్క ఇదొక్క బస్తీ మాత్రమే రోడ్లతో కనిపిస్తుందా, లేకపోతే ఎక్కడ బస్తీ చూసినా?
ఎక్కడైనా కనపడుతుంది, ఎక్కడైనా కనపడుతుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒక పోలుకుంటే ఒక పోలుకుండకపోయేది. ఇప్పుడు ప్రతి ఒక్క పోలుకున్నాయి, సౌకర్యం మంచిగా ఉన్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
పొద్దాకున్నట్టే ఉంటాను తెలంగాణ కూడా ఊళ్ళో.
ఉమ్. మళ్ళీ ఈసారి కాంగ్రెస్ నుంచి ప్రకాష్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా ధర్మారెడ్డి పైన, సో గెలిచే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా మరి తనకి?
వాళ్ళ ఆయన గెలుస్తాను అంటాడు, ఆయన గెలవద్దా ఇక్కడ?
ఉమ్. ప్రకాష్ రెడ్డి.
గెలుస్తాను అంటాడు, గెలవద్దా?
ఉమ్.
ఇక్కడ గెలిచే సోమతి లేదు, బరాబరి ఉన్నది టీఆర్ఎస్
ఉమ్. ఉమ్. ధర్మారెడ్డి గెలుస్తారా మరి?
తప్పకుండా.